అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే మన రోజువారీ పనులు, మన అలవాట్లు మన ప్రొఫెషనల్ లైఫ్లో మన ఫలితాలను ఎలా నిర్ణయిస్తాయి అనేది ఒక్కసారి లోతుగా చూద్దాం.
ఈ మాటతో మొదలు పెడదాం. చూడండి, ఇది ఎంత నిజమో. మనలో చాలామందికి పెద్ద పెద్ద కోరికలు, లక్ష్యాలు ఉంటాయి. కానీ కేవలం కోరుకుంటే సరిపోదు కదా. మనం రోజూ చేసే చిన్న చిన్న పనులే మన భవిష్యత్తును నిర్మిస్తాయి.
అయితే ఒక్క విషయం ముందుగానే చెప్పాలి. ఇదేదో మోటివేషన్ కోసం చెప్పే మాటలు కాదు. ఇదొక రియాలిటీ చెక్. మనల్ని మనం అద్దంలో చూసుకున్నట్టుగా మన పనితీరును మనం నిజాయితీగా అంచనా వేసుకోవడానికి ఇదొక అవకాశం.
సరే, మరి అసలు విషయంలోకి వచ్చేద్దాం. ప్రొఫెషనల్ లైఫ్లో మన పనితీరుని, అంటే మన పెర్ఫార్మెన్స్ని 4 లెవెల్స్గా చూడొచ్చు. ఇది ఒక రకంగా మన కెరీర్కి ఒక చెక్లిస్ట్ లాంటిదన్నమాట. ఆ 4 స్థాయిలు ఇవే: చాలా తక్కువ పనితీరు, సగటు కన్నా తక్కువ, సగటు పనితీరు, ఇంకా అసాధారణమైన పనితీరు. వీటి గురించి ఒక్కొక్కటిగా వివరంగా చూద్దాం. మన ప్రయాణంలో మనం ఎక్కడున్నామో తెలుసుకోవడానికి ఇదొక మ్యాప్ లాంటిది.
ముందుగా మనం మొదటి 2 లెవెల్స్ గురించి మాట్లాడుకుందాం. వీటిని కలిపి స్తబ్దత జోన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ జోన్లో ఉన్న వాళ్ళ ఎదుగుదల చాలా నెమ్మదిగా ఉంటుంది, లేదా కొన్నిసార్లు అసలు ఉండదనే చెప్పాలి. చాలామంది తెలియకుండానే ఇక్కడే ఉండిపోతారు.
సో ఫస్ట్ లెవెల్, చాలా తక్కువ పనితీరు. ఇక్కడెలా ఉంటుందంటే వాళ్ళు సిస్టంలో ఉన్నట్టు కనిపిస్తారు, కానీ పనిమీద నిజమైన శ్రద్ధ ఉండదు. కేవలం ఉన్నాము అనిపించుకోవడానికి అంతే. వీళ్ల పనులు ఎలా ఉంటాయో చూస్తే ఎప్పుడో ఒకసారి గ్రోత్ మీటింగ్కొస్తారు. లెర్నింగ్ వీడియోలు మహా అయితే 1-2 చూస్తారంతే. కొత్త వాళ్లని మీటింగ్లకు పిలవడం అనేది చాలా అరుదు. ఇక పుస్తకం చదవడం అంటారా, 10-15 రోజులకొకసారేమో. మరి ఇలా ఉంటే రిజల్ట్ ఎలా ఉంటుంది? ఆదాయం పెరుగుదల నత్తనడకలా ఉంటుంది.
వీళ్ల మైండ్ సెట్ని సింపుల్గా చెప్పాలంటే ప్రయత్నం మినిమం, అంచనాలు మాత్రం మ్యాక్సిమం. అంటే తక్కువ పనిచేసి ఎక్కువ ఫలితాలు రావాలని ఎదురుచూస్తుంటారు.
సరే, ఇప్పుడు రెండో లెవెల్కి వెళ్దాం. ఇది సగటు కంటే తక్కువ పనితీరు. ఇక్కడ కొంచెం యాక్టివిటీ కనిపిస్తుంది, కానీ కన్సిస్టెన్సీ, అదే నిలకడ అనేది అస్సలుండదు. అప్పుడప్పుడు ఏదో ఉత్సాహం వస్తుంది, కానీ వెంటనే చల్లారిపోతుంది. వీళ్ళు కొన్ని ట్రైనింగ్స్కి వెళ్తారు, కానీ అన్నింటికీ కాదు. కొత్త స్కిల్స్ ట్రై చేస్తారు, కానీ రెగ్యులర్గా కాదు. ఎవరినైనా ఇన్వైట్ చేస్తే రెస్పాన్స్ కూడా చాలా తక్కువగా వస్తుంది. వారానికి పుస్తకంలో 4-5 పేజీలు చదువుతారంతే. దీనివల్ల ఏమవుతుంది? ఆదాయం వస్తుంది, కానీ దానికి చాలా చాలా టైం పడుతుంది.
ఈ లెవెల్ మైండ్ సెట్ని హాఫ్ కమిట్మెంట్ అనొచ్చు. అంటే సగం మనసుతో చేసే ప్రయత్నం అన్నమాట. ఎదగాలనుంటుంది, కానీ దానికి కావాల్సిన పూర్తి నిబద్ధత మాత్రం పెట్టరు.
ఇక మూడో లెవెల్. ఇది చాలా మంది ఉండే చోటు. దీన్నే సగటు పీఠభూమి అనొచ్చు. చూడటానికి సేఫ్గా, కంఫర్టబుల్గా ఉంటుంది. కానీ నిజానికి ఇదే చాలా ప్రమాదకరమైన జోన్. ఎందుకంటే ఇక్కడ చిక్కుకుపోతే బయటపడటం చాలా కష్టం. సగటు పనితీరు చేసేవాళ్ళెలా ఉంటారంటే, వీళ్ళు తప్పుదారిలో వెళ్లరు. అలా అని వాళ్ల ప్రోగ్రెస్ కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. నడుస్తున్నామన్న ఫీలింగ్ ఉంటుంది, కానీ ఎంత ముందుకు వెళ్తున్నామనేది తెలియదు. వీళ్లు కొన్ని ట్రైనింగ్స్ రెగ్యులర్గా ఫాలో అవుతారు. కోర్సుల్లోంచి కూడా ఎంత అవసరమో అంతే నేర్చుకుంటారు, ఎక్కువ కాదు. వాళ్ల ఇన్విటేషన్స్కి కూడా యావరేజ్ రిజల్ట్స్ వస్తాయి. వారానికి ఒకసారి పుస్తకం చదివే అలవాటుంటుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే జస్ట్ గేమ్లో ఉండటానికి ఎంత చేయాలో అంత చేస్తారు. వీళ్ల పరిస్థితినే ఒక్క వాక్యంలో చెప్పాలంటే, వ్యాపారాన్ని వదిలిపెట్టరు, కాని బ్రేక్ త్రూ కూడా పొందలేరు. ఎంత నిజం కదా! సేఫ్ జోన్లో ఉంటారు కాబట్టి వదలరు, కాని పెద్ద సక్సెస్ కూడా అందుకోలేరు. ఫైనల్గా మనమందరం చేరుకోవాలనుకునే స్థాయి నాలుగో లెవెల్, అసాధారణమైన శిఖరం. ఇక్కడే అసలైన గేమ్ చేంజర్లు పుడతారు. లీడర్షిప్కి, అద్భుతమైన విజయాలకి ఇదే దారి. లెవెల్ 4, అసాధారణమైన పనితీరు. ఇది టాప్ లెవెల్. ఇక్కడే అసలైన ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. సాధారణ వ్యక్తులు లీడర్లుగా మారేది ఇక్కడే. మొత్తం ఆటను మార్చేది వీళ్లే.
వీళ్లలో ఉండే అతి ముఖ్యమైన లక్షణమేంటో తెలుసా? సెల్ఫ్ మోటివేషన్, అంటే స్వీయ ప్రేరణ. పైనొకరుండి చెప్పినా చెప్పకపోయినా వాళ్ల పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. వాళ్లకి బయటి నుంచి ఎవరూ పుష్ చేయాల్సిన అవసరం లేదు.
వీళ్ల అలవాట్లు చూడండి. ట్రైనింగ్ తీసుకోవడమే కాదు, దాన్ని వెంటనే అమలు చేస్తారు. చాలా వరకు గ్రోత్ మీటింగ్స్కి అటెండ్ అవుతారు. ప్రతిరోజూ తమ స్కిల్స్ని మెరుగుపరుచుకోవడంపై ఫోకస్ పెడతారు. వాళ్ళు చేసే ఇన్విటేషన్స్కి కన్వర్షన్ రేట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా రోజూ పుస్తకం చదవడం, విజువలైజేషన్ చేయడం వీళ్ల దినచర్యలో భాగం.
ఇంత కన్సిస్టెన్సీ, ఇంత కమిట్మెంట్తో పనిచేసినప్పుడు వచ్చే ఫైనల్ రిజల్ట్ ఏంటి? ఫైనాన్షియల్ ఫ్రీడమ్. అవును, ఆర్థిక స్వేచ్ఛ. నిజమైన ఆర్థిక స్వేచ్ఛ దక్కేది ఇలాంటి వాళ్లకే.
సరే, ఇప్పుడు మనం చివరి ఘట్టానికొచ్చేసాం. ఇదంతా విన్న తరువాత మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న.
మన ఉద్దేశాలు, మన కోరికలు పక్కన పడితే మన రోజువారీ పనుల ఆధారంగా మనం నిజంగా ఏ స్థాయిలో ఉన్నాం? ఈ ప్రశ్నకు మనల్ని మనం నిజాయితీగా సమాధానం చెప్పుకోవాలి.
ఈ నాలుగు విషయాలు మళ్లీ గుర్తు చేసుకుందాం. ఇవి చాలా సింపుల్ ఈక్వేషన్స్. ట్రైనింగ్ లేకపోతే సక్సెస్ ఉండదు. నేర్చుకోకపోతే లీడర్షిప్ రాదు. కొత్త వాళ్ళని ఆహ్వానించకపోతే టీం పెరగదు. అన్నిటికంటే ముఖ్యం, నిలకడ లేకపోతే ఆదాయం ఉండదు. అంత సింపుల్. సో ఫైనల్గా మన ముందున్న నిర్ణయం ఇదే. ఒక సగటు వ్యక్తిగా అదే సేఫ్ జోన్లో ఉండిపోవాలా, లేక ఒక గేమ్ చేంజర్గా మారి శిఖరాలను అందుకోవాలా? ఈ చాయిస్ మన చేతుల్లోనే ఉంది. దీని గురించి ఆలోచించండి.
Thanks for watching our YouTube channel. Please subscribe.